పాపా, ఆహా, ఏ పిల్ల మాట్లాడవే. ఓ మామ, కోట రామ తల్లి పిల్ల, గాజు చెక్క, లవంగి మొక్క, ఒక్కర బుట్ట, వయ్యారి బామ, ఏ పిల్ల మాట్లాడవా?
నా మామ కూతురు పిల్ల గాజు మొగ్గ లవంగి పిల్ల, ఏ పిల్ల మాట్లాడవు?
ఏ పాపా, రామ్మా, రాయలే. పాపా, రా.
తలారి, మరి నన్ను ఇక్కడ పిలిపించిన సమాచారము?
అమ్మా, అంటే నువ్వే నా తన చెల్లి.
ఓయ్, దాని చెల్లెలంటే మా ఎక్కడ లేడీస్ అంటే give respect and take respect.
ఆ?
గుగ్గు గుగ్గునా బట్ట.
పాపా, మీ అక్క కన్నా నువ్వే అందంగా ఉండవు పాపా.
ఓయ్, ఆ అబ్బ పొగడకురా.
నీ కళ్ళ చూస్తా ఉంటే నాకేమనిపిస్తావంటే, ఆహా, గున్న గున్న మామిడి, పిల్ల గున్న మామిడి తోటది.
ఏమైతుంది? ఓకే.
ఆ గున్న గున్న మామిడి, పిల్ల గున్న మామిడి తోటది.
తలారి, మరి నన్ను ఇక్కడ పిలిపించిన సమాచారము?
అమ్మా, అంటే నువ్వే నా తన చెల్లి.
ఓయ్, దాని చెల్లెలంటే మా ఎక్కడ లేడీస్ అంటే give respect and take respect.
ఆ?
గుగ్గు గుగ్గునా బట్ట.
పాపా, మీ అక్క కన్నా నువ్వే అందంగా ఉండవు పాపా.
ఓయ్, ఆ అబ్బ పొగడకురా.
నీ కళ్ళ చూస్తా ఉంటే నాకేమనిపిస్తావంటే, ఆహా, గున్న గున్న మామిడి, పిల్ల గున్న మామిడి తోటది.
ఏమైతుంది? ఓకే.
ఆ గున్న గున్న మామిడి, పిల్ల గున్న మామిడి తోటది.
అయ్యో రామచంద్ర, లే అయ్యమ్మా. రారా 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 నా బట్ట.
నాకు రాదు లెక్క.
లేదు, నేర్పిస్తాను రారా.
అయ్యా, మా అమ్మ చట్నీ నేర్చుకోమ్మా.
లే, నీకు ట్యూషన్ పెట్టి నేర్పిస్తా.
నా పెళ్ళి అయింది నాకు.
నీకు చెప్పిస్తాను రారా.
లే, మా అమ్మకి నేను కూడా నా కొడుకు.
నా బట్ట ఇంక నేను కూడా అంటే మా ఎప్పటికి మా అమ్మకి ఒకటే కూతురు.
నువ్వు కాదు, ఒక్క కూతురు ఒకటే?
అవునురా.
నీకు మొగుళ్ళు?
మొగులంటే నా మొగుడు ముగ్గురు కాబట్టి గట్ల. మొగులు గిగులు ఎవరు లేరు, నాకు ఇంకా పెండ్లి లేదు.
చూస్తే తెలీదా?
చూడు.
అన్ని పాత బట్టలే.
లే, పాత బట్టలు కాదు రవి. అంత ఒరిజినల్లే.
యావే?
అంత వీరి సొమ్ములు.
ఓ, కాదు, మేకు నిక్కర్ ఇచ్చినాడు పాపం.
చూడే.
ఓ, నువ్వు కూడా ఒక పక్క దొరకచ్చింది.
రే.
కాదు, గుండె నుండేది ఏమి ఇచ్చిందో పుచ్చుకుంటానే.
అట్లా రావులే.
పాపా.
ఏమి?
పాపా.
నాకు గోసుబట్ట తీసిచ్చినాడు తెలుసునా?
దాన్ని రమ్మను.
యానా? దాన్ని. మా అక్కనా?
మీ అక్కని రమ్మని చెప్తా.
అహో హలా, అహో నాగిని, రావి.
మీ ఇద్దరి కళ్ళు చూస్తా ఉంటే, మీ ఇద్దరి కళ్ళు చూస్తా ఉంటే చీరలో రవికలు తీద్దాం అనిపిస్తుంది పాపా.
అబ్బా, ఏమైతుంది?
ఆ? పాపా, పాపా, చీరలో రవికలు జాకెట్లు అన్ని తీస్తా పాపా. ఉందే. ఏయ్, చీరలు కావాలన్నా, రవికలు కావాలన్నా, చీరలు కావాలన్నా, రవికలు కావాలన్నా, నీకేం కావాలంటే, నీకేం కావాలంటే,
ఏమిరా? ఎదురు చీరలో? రే!
ఏముంది దీనికి బొగ్గులే?
నల్లా ఉంది.
అబ్బా, ఏముంది నీ బొగ్గులే?
ఎట్లుంది?
ఆడోళ్ళ బొగ్గులు ఎంత అందంగా ఉండాలి.
ఓ, నాకేమైంది ఇప్పుడు?
ఎర్ర నీకా? అది ఎట్లా చూడు బొగ్గులే.
ఏ మేస్లో?
కాదా?
ఎక్కడ పోయా మేస్లో?
ఆడోళ్ళకి బొగ్గులు నక్షత్రమే కొట్టుండాల.
ఆ.
నీకేందో నెట్టిట్లే సిట్టాలకు బొక్క పెట్టినట్లుంది.
వర్ణ బట్ట. ఆ బొగ్గు గురించి మేస్లో ప్యాంట్ అంతా చింపుకుంటాండే.
ఏం మేస్లా? అవునా? పాపా.
ఏమ్రా?
పాపా, రా, పదం రా. XL 100 పదం రా.
మంద పెడతాడు వాడు.
XL 100. XL. గిచ్చి గిచ్చి పెట్టింది మీకే.
పోయినా బట్ట.
మా ఇంటి సైడ్ సెవెన్ వచ్చింది మీకు.
చూడి మా వయసు ఎంత అనుకుంటువే?
ఎంత?
ఇప్పటికి ఇంకా మా వయసు
నిండా 16.
చీటికి మాటికి చెయ్యి.
ఓ, దీనికి గిచ్చి గిచ్చి పట్టింది మీకు నిజంగా.
ఏయ్, మేము పిలిస్తే అట్లా వచ్చేదాన్ని కాదురా.
ఇంకెట్లా?
మేము అట్లాంటి ఆడదాలు కాదు.
ఎట్లా ఆడదారు మీరు?
మేము గెలుచుకున్నాం.
రాండి, పదమ్మా. పదమ్మా. ఏయ్!
చూపులు చిట్టదాని, చిట్టదాని,
ముద్దులాడినాది.
నిన్న మగము కళ్ళ చూసి నా మనసే లాగింది.
అయ్యో రామచంద్ర, అయ్యో యేసు ప్రభు, అయ్యలే, అల్లా అక్బర్.
వాడు అత్త బదులుగా మాట్లాడుతున్నాడు వాడు. లేరా?
లే, మీరు ఆడదులే, గాడిదలేమే. కాదు, మగవాడిని కిందకేసి ఆడది మింద ఎక్కుతుందంటే మీకు ఎంత ఉండదురా?
ఏంటి?
రారా.